Thanks. కృష్ణాలయంలో ధ్వజస్తంభం లాంటి మనిషి దీపావళి లక్ష్మి అవుట్లాగా పేలిపోయాడు. మీ ఆస్తులన్నీ మీ పిల్లల పేరు రాసి రెడీగా ఉండండి. నెక్స్ట్ ట్రిప్ మందేరా బాబు. పిట్టల్ని కాల్చినట్టు కాల్చేస్తున్నారు, అది పబ్లిక్గా, పైగా పోలీసోళ్ళు.
మాతాకోళం బాబు.
ఆ ఏంటన్నా
మన అయితే పైవు, లేకపోతే పులి మిలుసు.
గాడిద గుడ్డమ్మా, ఇద్దరం కలిసి అడుక్కుందాం పద.
అయ్య బాబు నా చెప్ప.
Thanks. లాభం లేదు. అసలు ఆయన ఎందుకు ఉపయోగ చేస్తున్నాడో ఇప్పుడు అడిగేయాలి. ఇడిపోయినా పర్లేదు కానీ నాంచడానికి ఇల్లేదు. ఇదిగో ఏరబాగుడు, నువ్వు వెంటనే రాజీనామా చేసేయి.
For what?
దాన్ని తెలుగులో ఏమంటారు?
దేనికి?
Thanks. ఆడు మనోళ్ళని చంపేస్తున్నాడు, దానికి తోడు నువ్వు కూడా నీ డిపార్ట్మెంట్ వాళ్ళతో మనోళ్ళని కాల్పించేస్తున్నావు.
అది వాడు చేసిన పని.
రేపు నీ చేతే నన్ను కూడా కాల్పించేస్తాడు. అప్పుడు కూడా ఆడు చేసిన పనేనంటావా? చెప్పవయ్య బాబు.
మిస్టర్ వెంకటరత్నం, మీరు ఒక నెల హాస్పిటల్లో చేరి బీపీ నరాల వీక్నెస్ ఉన్నాయేమో చెక్ చేయించుకుంటే మంచిది.
Thanks.
జరిగేది ఆలోచించాలా, మీ కంగారు గురించి ఆలోచించాలా?
పైన ఇంకో పైపు ఉంది, దాని గురించి ఆలోచించాలి.
Who is he?
I'm Basavappagowda, mayor of Bengaluru. ಕೆಟ್ಟು ಹೋಗೋ ಬಿಲ್ಡಿಂಗ್ ವಿಷಯಕ್ಕೋಸ್ಕರ ಹೇಳ ಬಂದಿದ್ನೆ.
బంతే బందేవులేవయ్యా, ఏడాది కింద గొడవ ఇప్పుడు ఎందుకు వచ్చినట్టు? అవసరం తీరిపోయిన మనిషి ఇంగ్లీష్లో నాకు చెప్పి పంపించేసేయ్. ఈ పైపులేంటండి బాబు,
మీరు వెళ్ళండి.
ఎలా కొంటావా
నేను
DIG Prakash Rao directly, Venkataratnam partner indirectly ನನಗೆ ಗೊತ್ತು. మీరే భాషలో మాట్లాడినా నేను మాట్లాడగలను.
మాట్లాడండి.
బెంగళూరులో కూలిపోయిన బిల్డింగ్ విషయం కార్పొరేషన్లో మాఫీ చేసినందుకు మీరు చెప్పిన 10 ఇవ్వలేదు.
సో
ఇప్పుడు 20 లక్షలు ఇవ్వాలి.
If not?
మొత్తం ఆ బిల్డింగ్ తాలూకు పేపర్స్ అన్నీ నా దగ్గరే ఉన్నాయి. మళ్ళీ కథ మొదటికొస్తుంది.
ఓకే, ఎవరికీ అనుమానం రాకుండా మీరొచ్చిన సందర్భంగా హోటల్ సౌదాలో చిన్న గ్యాదరింగ్ అరేంజ్ చేస్తా. అక్కడ I will give you money. మీరు మా డాక్యుమెంట్స్ అన్నీ తీసుకురండి.
మోసం చేస్తే మీకే నష్టం. హుషార్.
మీ డబ్బు మీకు ఇవ్వడానికి గొడవ ఎందుకు? Come on, go and enjoy the evening.
Please arrange the money.
Sure.
ఏంటి? 20 లక్షల? 20 లక్షలు బేడా.
Shut up.
అలాగే,
ఒప్పుకొని నాకు ఇవ్వకపోతే ఎలా? You arrange that money immediately, okay?
thanks.
అల్లా తాళం కప్పోడు సంగతేట్రా?
ఎప్పుడు చూసినా తాళం వేసి ఉంటది. అద్దె కూడా మనిషి పడ్డా.
సెరీకైన రోజును చూసిన మళ్ళీ గిప్పటిదా కాకపడలేదే.
ఇదిగో ఈ ఏలాడి దగ్గర నువ్వు అద్దె వసూలు చేయకపోతే అద్దె వసూలు చేసేదాకా నీకు ఉండదు. దొడ్లో గడిది ఎదవా.
ఆడు బడ మస్కరాయుడే, ఆడుతో పెట్టుకుంటే ఆమరణ నిరాహారదిచ్చే. రేపు మాటేసి పట్టుకుంటా గానీ గీయాలకి అన్నం పెట్టే.
వండ వెంటనే గోసి పెట్టించి దొడ్లో గోడకు పిడకలు కొట్టించేస్తాను. కారపెండ్ల దుంపల మోకం నువ్వునే వండమాట వండం.